స్త్రీ శక్తి అసామాన్యమైనది అనుకుంటే సూర్యుడిని సైతం మింగేయగలిగేంత అమోఘమైన శక్తి భారతీయ సంస్కృతి, సాంప్రదాయం, ధర్మం మహిళలకు ఇచ్చే స్థానం అత్యున్నతమైనది. నాకు పుస్తకాలు చదవడం చిన్నప్పటి నుంచి అలవాటు. మొదటగా నాకు మా అమ్మ బుచ్చిబాబు రాసిన చివరకు మిగిలేది అనే పుస్తకం ఇచ్చారు. ఆమె సూర్యుడిని కబళించింది అనే పుస్తకం రాసిన లక్ష్మీ ముడేశ్వర్ అత్యున్నత పదవులు నిర్వహించి మరోవైపు పుస్తక రచన చేయడం గొప్ప విషయమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. లక్ష్మీ ముడేశ్వర్ పూరి లాంటి ఎందరో ఉన్నతమైన నారీమణులు ఆలోచన మహిళ సాధికారతకు అద్దం పడుతుందన్నారు. శనివారం విజయవాడలోని తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో జరిగిన ఆమె సూర్యుడిని కబళించింది పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీ పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు.